రైట్, ఓకే. ఇప్పుడు టోర్నమెంట్లో నేను నా యూట్యూబ్ ఛానల్లో టోర్నమెంట్కి సంబంధించి రెండు క్వశ్చన్లు అడగడం జరిగింది. ఆ క్వశ్చన్లకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి బ్రదర్ అని కింద కామెంట్ పెట్టడం జరిగింది. అయితే ఆ రెండు క్వశ్చన్లకు సంబంధించి ఎక్స్ప్లెనేషన్ వీడియో ఇప్పుడు మనం చేద్దాం, ఓకేనా? Explanation class. Okay, ఆ క్వశ్చన్ ఏంటంటే చూడండి, లోయర్ హాఫ్లో లోయర్ హాఫ్లో తొమ్మిది బైస్ ఉన్నప్పుడు, లోయర్ హాఫ్లో తొమ్మిది బైస్ ఉన్నాయంట, నైన్ బైస్. అయితే అప్పర్ హాఫ్లో అప్పర్ హాఫ్లో ఎన్ని టీములు ఉంటాయని అడిగాడు. ఎన్ని టీములు ఉంటాయి అని అడిగాడు. ఇది క్వశ్చన్. అంటే లోయర్ హాఫ్లో తొమ్మిది బైస్ ఇవి, అప్పర్ హాఫ్లో ఎన్ని టీములు ఉంటాయని అడిగాడు. సాధారణంగా క్వశ్చన్ ఎలా ఉంటుందంటే లోయర్ హాఫ్లో తొమ్మిది బైస్ ఉంటే అప్పర్ హాఫ్లో ఎన్ని బైస్ ఉంటాయని అడుగుతాడు. అప్పుడు అప్పర్ హాఫ్లో ఎన్ని బైస్ ఉంటే ఆటోమేటిక్గా అంటే బైస్ అనేవి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే బైస్ అనేవి లోయర్ హాఫ్లో ఎక్కువ ఉంటాయి, అప్పర్ హాఫ్లో తక్కువ ఉంటాయి. టీమ్స్ అప్పర్ హాఫ్లో ఎక్కువ ఉంటాయి, లోయర్ హాఫ్లో తక్కువ ఉంటాయి. ఇది కాన్సెప్ట్. అయితే మనం సింపుల్గా ఏం చేసుకుంటామంటే లోయర్ హాఫ్లో లోయర్ హాఫ్లో తొమ్మిది బైస్ ఇచ్చాడు కదా, ఆటోమేటిక్గా అప్పర్ హాఫ్లో ఎనిమిది బైస్ ఉంటాయి, అంటే తక్కువ బైస్ ఉంటాయని ఈ ఎనిమిది పెడతాం. కానీ ఇక్కడ ఏమని ఇచ్చాడు, అప్పర్ హాఫ్లో ఎన్ని టీమ్స్ అని అడిగాడు, టీమ్స్ బైస్ కాదు. ఓకేనా? ఇలాంటి క్వశ్చన్స్ ఎలా చేయాలంటే చూడండి చూడండి ఫస్ట్ ఏమి ఇచ్చాడు మనకి, లోయర్ హాఫ్లో లోయర్ హాఫ్లో ఎన్ని బైస్ అంట, తొమ్మిది బైస్ ఇచ్చాడు. ఓకేనా? లోయర్ హాఫ్లో లోయర్ హాఫ్లో తొమ్మిది బైస్ ఇచ్చాడు. అప్పుడు అప్పర్ హాఫ్లో ఎన్ని బైస్ ఉంటాయి, అప్పర్ హాఫ్లో ఎన్ని బైస్ ఉంటాయి, లోయర్ హాఫ్లో కంటే తక్కువ బైస్ ఉండాలి, అంటే ఎనిమిది బైస్ ఉండాలి, లేకపోతే తొమ్మిది బైస్ అయినా ఉండొచ్చు. అంటే ఉంటే ఈక్వల్గా ఉంటాయి అంతే కదా. లోయర్ హాఫ్లో ఎన్ని అవుతున్నాయో అప్పర్ హాఫ్లో అన్ని బైస్ ఉంటాయి, లేదా లోయర్ హాఫ్ కంటే అప్పర్ హాఫ్లో తక్కువగా ఉంటుంది, ఒక ఒక బై తక్కువ ఉంటుంది అంతే కదా. అంటే అప్పర్ హాఫ్లో ఉంటే తొమ్మిది బైస్ ఉంటాయి లేదా ఎనిమిది బైస్ ఉంటాయి అంతేగా. ఈ రెండింటిలోనే ఉండాలి అంతేగాని ఎక్కువ ఉండకూడదు. ఎందుకంటే ఆటోమేటిక్గా ఇక్కడ మనకు ఇవ్వటమే తొమ్మిది బైస్ ఇచ్చాడు కాబట్టి అప్పర్ హాఫ్లో కూడా సేమ్ తొమ్మిది ఉంటే తొమ్మిది బైస్ ఉండాలి లేదా ఎనిమిది బైస్ ఉండాలి. ఇది ఓకేనా. ఒకవేళ మనం తొమ్మిది బైస్ ఉండాయి అని తీసుకుంటే చూడండి, లోయర్ హాఫ్లో తొమ్మిది బైస్ ప్లస్ అప్పర్ హాఫ్లో తొమ్మిది బైసు, మొత్తం ఎన్ని, పద్దెనిమిది బైసులు. ఇవి బైసులు. ఓకేనా? తొమ్మిది తీసుకుందాం, ఎనిమిది తర్వాత చదువుదాం. పద్దెనిమిది బైసులు ఉన్నాయి అంటే ఎయిటీన్ బైస్ ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు మనకి ఏం కావాలి, ఇప్పుడు అప్పర్ హాఫ్లో ఎన్ని టీములు అడిగాడు. ఓకేనా? ఈ ఎయిటీన్ అనేది మనకు పవర్ ఆఫ్ టూ సంఖ్య ఏమేమి ఉన్నాయి, పవర్ ఆఫ్ టూ సంఖ్య టూ ఫోర్ ఎయిట్ sixteen, thirty two, sixty four, one twenty eight ఇలా ఉన్నాయి. ఇవి పవర్ ఆఫ్ టూ సంఖ్య. అయితే ఇక్కడ వచ్చిన మన బైస్, ఈ బైస్ ఉన్నాయి కదా ఎయిటీన్ బైస్, ఈ బైస్ ఈ ఎయిటీన్ అనేది ఏ పవర్ ఆఫ్ టూ సంఖ్యలో, ఏ రెండు పవర్ ఆఫ్ టూ సంఖ్యలో ఆ ఎయిటీన్ డిఫరెన్స్ ఉందో చూసుకోవాలి. ఇప్పుడు రెండు నాలుగుకి మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది? రెండు ఉంది. నాలుగుకి ఎనిమిది మధ్య డిఫరెన్స్ నాలుగు ఉంది. ఎనిమిదికి పదహారుకు మధ్య డిఫరెన్స్ సిక్స్టీన్ ఎయిట్ ఎయిట్ ఉంది. సిక్స్టీన్కు థర్టీ టూ మధ్య డిఫరెన్స్ ఎంత? సిక్స్టీన్ ఉంది. థర్టీ టూకు సిక్స్టీ ఫోర్ డిఫరెన్స్ ఎంత? థర్టీ టూ ఉంది. అయితే ఇక్కడ మనకి ఎంత డిఫరెన్స్ రావాలన్నాడు? ఎయిటీన్ రెండు. ఇక్కడ మనకు డిఫరెన్స్ ఉంటే ఎయిటీన్ ఉండాలా, ఇక్కడ వచ్చి ఇక్కడ వచ్చిన అంకె ఏదైతే ఉందో అంత డిఫరెన్స్ ఉండాలా, లేదా ఆ అంకె కంటే ఎక్కువ డిఫరెన్స్ ఉన్నా పర్లేదు, అలా ఉండాలి. అంతేగాని ఇక్కడ ఇచ్చిన ఇక్కడ వచ్చిన అంకె కంటే తక్కువ డిఫరెన్స్ ఉండకూడదు. సో ఎయిటీన్ డిఫరెన్స్ ఎక్కడ ఉంది? థర్టీ టు సిక్స్టీ ఫోర్ మధ్యలో ఉంది. అప్పుడు eighty to thirty four sixty మధ్యలో ఉంది కాబట్టి హైయెస్ట్ అంకె ఏదైతే ఉందో దాన్ని తీసుకోవాలి, సిక్స్టీ ఫోర్ తీసుకోవాలి. సిక్స్టీ ఫోర్ తీసుకున్నామా? సిక్స్టీ ఫోర్ తీసుకున్న తర్వాత ఈ సిక్స్టీ ఫోర్ నుంచి ఎయిటీన్ తీసేయాలి. ఎయిటీన్ ఎయిటీన్ తీసేయాలి. ఎయిటీన్ తీసేస్తే ఫార్టీ సిక్స్ వస్తుంది. ఫార్టీ సిక్స్ ఇవి టోటల్ టీమ్స్. ఇవి టోటల్ టీమ్స్ ఎన్ని? ఫార్టీ సిక్స్ వచ్చినాయి. టోటల్ టీమ్స్ ఎన్ని? Forty six. ఇప్పుడు మనకి ఏం అడిగిండు? అప్పర్ హాఫ్లో ఎన్ని టీంలు అడిగిండు. ఇవి టోటల్ టీమ్స్. అప్పుడు అప్పర్ హాఫ్లో టీంలు ఎన్ని అడిగిండు? మనకి ఏంది సూత్రం ఏంటి? అప్పర్ హాఫ్లో ఎన్ని టీములు ఎన్ని టీములు అని అడిగిండు. సూత్రం ఏంది? అది వచ్చిన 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 టీముల సంఖ్య ఈవెన్ నెంబర్లో ఉంటే అప్పర్ హాఫ్ సూత్రం ఏంది? అప్పర్ హాఫ్ సూత్రం N plus sorry N by two N by two N by two. N అంటే నెంబర్ ఆఫ్ టీమ్స్, ఎన్ అంటే number of teams. Forty six by two అంటే టూ వన్ జా టూ ట్వంటీ త్రీ జా ట్వంటీ త్రీ ట్వంటీ త్రీ. అదే లోయర్ హాఫ్కి లోయర్ హాఫ్ కూడా ఎన్ బై టూ ఏ. అప్పుడు ఫార్టీ సిక్స్ బై టూ అంటే టూ వన్ జా టూ ట్వంటీ త్రీ జా, ఇది ట్వంటీ త్రీ. ఏంది అప్పుడు అప్పర్ హాఫ్లో ఎన్ని? అప్పర్ హాఫ్లో ట్వంటీ త్రీ వస్తాయి, లోయర్ హాఫ్లో ట్వంటీ త్రీ వస్తాయి. ఓకేనా? ఈ ట్వంటీ త్రీ ఇలా సైడ్ ఉంచండి. ఇది ఫర్ ఎగ్జాంపుల్ నైన్ తీసుకుంటే, ఒకవేళ మనము ఎయిట్ తీసుకుందాం అంటే ఎయిట్ అప్పర్ హాఫ్ అప్పర్ హాఫ్లో ఎయిట్ బైస్ ఉన్నాయి అనుకుందాం. ఇప్పుడు నైన్ బైస్ ఉంటేనే ట్వంటీ నైన్ బైస్ తీసుకుంటే ఎగ్జాంపుల్కి ట్వంటీ త్రీ వచ్చింది. ఇప్పుడు మనము ఎయిట్ బైస్ తీసుకుందాం. అప్పుడు లోయర్ హాఫ్లో ఎన్ని బైస్ ఇచ్చిండు మనకు? లోయర్ హాఫ్లో నైన్ బైస్ ఇచ్చిండు, అప్పర్ హాఫ్లో ఎయిట్ బైస్ తీసుకుందాం, అంతే కదా, ఒకటి తక్కువ ఉంటుంది. ఎయిట్ బైస్ తీసుకుంటే నైన్ ఎయిట్ అంటే సెవెంటీన్, సెవెంటీన్ బైస్ మొత్తం. ఓకేనా? Seventeen buys. ఈ seventeen byes A power of two సంఖ్యలో డిఫరెంట్ ఉందో చూసుకోవాలి. డిఫరెన్స్ అప్పుడు ఏ పదిహేడు ఎక్కడ ఉంది డిఫరెంట్? ముప్పై రెండు మధ్య నలభై, పదహారు ముప్పై రెండు మధ్య ఎంత ఉంది? పదహారే ఉంటుంది. ముప్పై రెండు అరవై నాలుగు మధ్య పది పదిహేడు కంటే ఎక్కువ డిఫరెన్స్ ఉంది కాబట్టి అరవై నాలుగు తీసుకోవాలి. ఓకేనా? అరవై నాలుగు నుంచి పదిహేడు తీసేస్తే ఎంత ఉంటుంది?
పదిహేడు తీసేస్తే ఫార్టీ సెవెన్ ఉంటుంది, ఫార్టీ సెవెన్. ఓకేనా? ఇది total number of total number of team forty seven. ఓకేనా? ఇప్పుడు మనకు వచ్చిన టీముల సంఖ్య ఆడ్ నెంబర్ అయితే సూత్రం అప్పర్ హాఫ్లో అప్పర్ హాఫ్లో టీముల సంఖ్య కూడా సూత్రం ఏంది? N plus one by two. N అంటే forty seven plus one by two అంటే ఫార్టీ ఎయిట్ బై టూ అంటే ట్వంటీ ఫోర్. ఓకేనా? ఇది అప్పర్ హాఫ్ అప్పర్ హాఫ్ అప్పుడు లోయర్ హాఫ్ ఏంది? N minus one by two is equal forty seven minus one by two అంటే forty six by two, two one జా టూ ట్వంటీ త్రీ జా. ఇది లోయర్ హాఫ్. ఓకేనా? ఇప్పుడు మనకి ఏమి ఇచ్చిండు ఇక్కడ? అప్పర్ హాఫ్లో ఎన్ని టీములు అని అడిగిండు. అప్పర్ హాఫ్లో ఎన్ని టీములు? ఇక్కడ చూడండి, తొమ్మిది తీసుకుంటే మనకి ఎంత వచ్చింది? అప్పర్ హాఫ్లో తొమ్మిది తీసుకుంటే అప్పర్ హాఫ్లో ఎంత వచ్చింది మనకి? ఇక్కడ ట్వంటీ త్రీ వచ్చింది, ట్వంటీ త్రీ ట్వంటీ త్రీ. ఓకేనా? అదే ఎనిమిది తీసుకుంటే ఇక్కడ అప్పర్ హాఫ్లో ఎంత వచ్చింది? అప్పర్ హాఫ్ ఇది ట్వంటీ ఫోర్ వచ్చింది, ట్వంటీ ఫోర్. ఇది ఆన్సర్. ఓకేనా? మనకు ఇలాంటి క్వశ్చన్ ఇచ్చి ఆప్షన్లో option A twenty twenty one, option B twenty three twenty four, option C twenty eight twenty nine, option D thirty thirty one ఇట్లా ఇస్తాడు. ఇట్లా ఇచ్చినప్పుడు మనం ఆన్సర్ ఏం చేయాలి? ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ చేయాలి. అంటే ఈ సీక్వెన్స్లో మనము ఆ యొక్క ఈ ఈ యొక్క లెక్కను తీసుకొని మొత్తము ఇక్కడ చూసుకోవాలి. ఇట్లా అప్పర్ హాఫ్లో ఎన్ని ఉన్నాయి, ఫస్ట్ ఏం చేయాలి? అప్పర్ హాఫ్లో అప్పర్ హాఫ్కి సంబంధించి బైస్ ఎన్ని వస్తాయి అవి చూసుకోవాలి. అప్పుడు ఈ లోయర్ హాఫ్కు అప్పర్ హాఫ్ బైస్ రెండును కూడేసి కూడిన తర్వాత టోటల్ టీమ్స్ వస్తాయి. టోటల్ టీమ్స్ ఎట్లా వస్తాయి? ఏ పవర్ ఆఫ్ టూ సంఖ్య మధ్యలో వచ్చిన బైస్ యొక్క ఈ బైస్ ఉన్న ఎయిటీన్ బైస్, ఈ బైస్ యొక్క different A power of two సంఖ్యలో ఉంటుంది చూసుకొని ఆ పవర్ ఆఫ్ టూ సంఖ్య నుంచి బైస్ తీసేస్తే నెంబర్ ఆఫ్ టీమ్ వస్తాయి. నెంబర్ ఆఫ్ టీమ్ ఎట్లా ఈవెనా ఆర్డర్ చూసుకొని ఈ యొక్క సూత్రం వేసి చేయొచ్చు. ఓకేనా? అది ఇప్పుడు ఆన్సర్ దీనికి ఏంది? Twenty three by twenty three లేదా ట్వంటీ ఫోర్ వస్తాయి. ఇది బైస్ బైస్ ఇచ్చినప్పుడు లోయర్ హాఫ్లో బైస్ ఇచ్చినప్పుడు అప్పర్ హాఫ్లో ఎన్ని కనుక్కోవడానికి సూత్రం. ఓకేనా? నెక్స్ట్ ఓకే, దీనికి సంబంధించి ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఓకేనా? మళ్ళీ లోయర్ హాఫ్లో లోయర్ హాఫ్లో లోయర్ హాఫ్లో సెవెన్ బైస్ వచ్చాయి, సెవెన్ బైస్ ఇచ్చాడు అనుకుందాం. అప్పుడు అప్పర్ హాఫ్లో అప్పర్ హాఫ్లో ఎన్ని టీమ్స్ ఎన్ని టీమ్స్ అని అడిగాడు. ఓకేనా? సేమ్ మెథడ్ ఇంకొక ఎగ్జాంపుల్ ఇది ఇది ఉంటే మీకు ఆటోమేటిక్గా ఈజీగా అర్థమైంది. ఓకేనా? ఇప్పుడు ఏం చేశాడు? లోయర్ హాఫ్లో ఏడు బైస్ అన్నాడు, లోయర్ హాఫ్లో ఏడు బైస్ అన్నాడు. అప్పుడు అప్పర్ హాఫ్లో ఎన్ని బైస్ ఉంటాయి? ఉంటే ఏడు ఉంటాయి. లేదా అప్పర్ లోయర్ హాఫ్ కంటే అప్పర్ హాఫ్లో తక్కువ బైస్ ఉండాలి కాబట్టి ఆరు ఉంటాయి. అంతే కదా, ఉంటే ఏడు ఉంటాయి, తర్వాత ఆరు ఉంటాయి. సో ఫస్ట్ మనం ఏడు తీసుకుందాం. ఏడు తీసుకుంటాం. లోయర్ హాఫ్లో ఏడు ప్లస్ అప్పర్ హాఫ్లో seven is equal fourteen byes. Total byes అన్ని ఫోర్టీన్ బైస్. టోటల్ బైస్ అంటే ఫోర్టీన్ బైస్. అయితే ఈ ఫోర్టీన్ అనేది ఏ పవర్ ఆఫ్ టూ సంఖ్య మధ్య డిఫరెంట్ ఉందో చూసుకోవాలి. ఓకేనా? రెండు ఫోర్ నాలుగు ఎనిమిది పదహారు ముప్పై రెండు అరవై నాలుగు కదా. చూడు ఈ పద్నాలుగు పద్నాలుగు ఎక్కడుంది? పదహారు మధ్య పదహారు ముప్పై రెండు ఈ మధ్యలో ఎంత డిఫరెన్స్ ఉందంటే పద్నాలుగు ఉంది, సారీ పదహారు ఉంది. పదహారు ఉంది కాబట్టి ఈ ఈ హైయెస్ట్ నెంబర్ ఏది? Thirty two. So thirty two తీసుకోవాలి. Thirty two minus fourteen, thirty టూలో నుంచి ఫోర్టీన్ తీసేస్తే ఎంత వస్తుంది? ఎయిటీన్ వస్తుంది. ఎయిటీన్ వస్తుంది. అప్పుడు total number of total number of teams ఎన్ని? ఎయిటీన్. ఎయిటీన్. ఓకేనా? ఇప్పుడు ఈవెన్ నెంబర్ కాబట్టి ఈవెన్ నెంబర్ కాబట్టి అప్పర్ హాఫ్లో టీమ్స్ కనుక్కోవడం సూత్రం ఏంది? ఎన్ బై టూ. ఎన్ అంటే eighteen by two, two one జా టూ నైన్ జా. అప్పర్ హాఫ్లో టీమ్ సంఖ్య తొమ్మిది. అప్పుడు లోయర్ హాఫ్లో ఎన్ బై టూ, సేమ్ సూత్రం, ఎందుకంటే ఈవెన్ నెంబర్ కాబట్టి eighteen by two, two one జా టూ నైన్ జా. లోయర్ హాఫ్లో కూడా నైన్ టీమ్స్ వస్తాయి. ఓకేనా? ఇదేంటి సెవెన్ తీసుకున్నప్పుడు, ఒకవేళ సెవెన్ కాదు సిక్స్ అనుకుందాం. సిక్స్ తీసుకుంటే సిక్స్ బైస్ తీసుకుంటే సిక్స్ బైస్ తీసుకుంటే లోయర్ హాఫ్లో సెవెన్ బైస్ ప్లస్ అప్పర్ హాఫ్లో సిక్స్ byes, total ఎన్ని byes? Thirteen byes. Thirteen byes. ఓకేనా? పదమూడు బైస్ ఉంటాయి. ఈ పదమూడు అనేది ఎయిట్ పవర్ ఆఫ్ టూ సంఖ్యలో మధ్యలో ఉందో చూసుకోవాలి. ఎనిమిది మరియు పదహారు మధ్యలో ఎంత ఉంది? ఎనిమిది డిఫరెన్స్ ఉంది. సో ఎనిమిది కాదు, ఎందుకంటే పదమూడు కంటే ఎనిమిది కింది నెంబర్ కాబట్టి ఎనిమిది కాదు. సో పదహారు ముప్పై రెండు మధ్యలో ఎంత డిఫరెన్స్ ఉంది? పదహారు ఉంది. సో పదమూడు కంటే పైన పదహారు ఉంది కాబట్టి థర్టీ టూ తీసుకోవాలి. ఓకేనా? Thirty two thirty two minus thirteen, thirty two minus thirteen. అప్పుడు ఎంత? థర్టీ టూ మైనస్ థర్టీన్ అంటే ఎంత? థర్టీ. ఇవి ఏంటి? టోటల్ బైస్. టోటల్ బైస్ అని థర్టీ టూ. అప్పుడు థర్టీ టూ మైనస్ అంటే నైన్టీన్ వస్తుంది. నైన్టీన్. ఇవేంటి? Total number of teams. Total total number of teams nineteen. అప్పుడు ఆడ్ నెంబర్ కాబట్టి ఆడ్ నెంబర్ కాబట్టి total number of teams odd number వచ్చింది కాబట్టి అప్పర్ హాఫ్ అప్పర్ హాఫ్లో టీముల సంఖ్య ఏంటి? N plus one by two is equal N plus అంటే ఎన్ ప్లస్ అంటే ఎన్ అంటే ఎంత? Nineteen plus one by two is equal twenty by two, two one జా టూ టెన్ జా, ఓకేనా? అదే లోయర్ హాఫ్ అయితే n minus one by two is equal nineteen minus one by two. Nineteen అంటే eighteen by two, eight eight two one జా టూ నైన్ జా నైన్. అప్పర్ హాఫ్లో టెన్ వస్తుంది, లోయర్ హాఫ్లో నైన్ వస్తుంది టీములు. ఇక్కడ అప్పర్ హాఫ్లో నైన్ వస్తుంది, లోయర్ హాఫ్లో నైన్ వస్తుంది. ఇప్పుడు ఆన్సర్ ఏంటి? ఇప్పుడు ఆన్సర్ ఏంటి మనకు చూడండి, అప్పర్ హాఫ్లో ఎన్ని టీమ్స్ అని అడిగింది అంతే. ఓకేనా? ఒకవేళ మనము బైస్ సెవెన్ తీసుకుంటే అప్పర్ హాఫ్లో నైన్ టీమ్స్ వస్తాయి ఇక్కడ. ఒకవేళ మనము సిక్స్ బైస్ తీసుకుంటే ఇక్కడ చూడు, అప్పర్ హాఫ్లో టెన్ టీమ్స్ వస్తాయి, టెన్ టీమ్స్ వస్తాయి, అప్పర్ హాఫ్లో టెన్ టీమ్స్ వస్తాయి. ఇది ఆన్సర్, నైన్ లేదా టెన్ ఆన్సర్. ఓకేనా? ఇది ఇది అప్పర్ హాఫ్లో తీసుకోవాలి మనం. అదే లోయర్ హాఫ్లో అడిగాడు అనుకో, ఇక్కడ లోయర్ హాఫ్లో నైన్, ఇక్కడ మళ్ళీ లోయర్ హాఫ్లో నైన్, ఈ రెండు ఆన్సర్ వస్తాయి. అంటే మనకి ఇక్కడ తెలియాల్సింది ఏంది, అప్పర్ హాఫ్లో ఎన్ని టీమ్స్ అని అడిగినప్పుడు లోయర్ హాఫ్ బైస్ ఇచ్చి అప్పర్ హాఫ్లో టీమ్స్ అడిగినప్పుడు రెండు విధాలుగా చేయాలి. ఓకేనా? ఈ రెండు విధాలు వచ్చేసి ఆన్సర్ ఇది అవుతుంది, నైన్ లేదా టెన్. ఓకే, ఇది లోయర్ హాఫ్ లోయర్ హాఫ్లో బైస్ ఇచ్చి అప్పర్ హాఫ్లో టీంలు కనుక్కోండి అంటే ఇది. ఒకవేళ లోయర్ హాఫ్లో టీమ్ టీంలు ఇచ్చి అప్పర్ హాఫ్లో ఎన్ని బైస్ ఉంటాయో అలాంటి క్వశ్చన్ కూడా వేస్తారు, అది నెక్స్ట్ క్లాస్లో చెప్తా. ఓకేనా? రైట్.